హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రఘురామ్ రామలక్ష్మితో లెటర్ రాపిస్తూ నేను శౌర్యతో వెళ్ళిపోతున్నాను అని అంటూ, శౌర్య కాదమ్మా శౌర్య గారితో వెళ్ళిపోతున్నాను అని రాయి, ఇది అండర్లైన్ చేయి అని అంటాడు. ఇక అలా మళ్ళీ చెప్తూ ఉంటాడు, ఇంట్లో వాళ్ళకి పరువు ప్రతిష్ట ఎంతో ముఖ్యం, అయినా సరే వాళ్ళు నాకు నచ్చని పెళ్లి చేయబోతున్నారు, నాకు నచ్చని వాడిని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను, నాకు నచ్చిన శౌర్య గారినే పెళ్లి చేసుకోవటానికి వెళ్ళిపోతున్నాను, అందరి దృష్టిలో నువ్వు వెళ్ళిపోవటం అయినా సరే అందరి దృష్టిలో నువ్వు లేచిపోయిన దానివి అవుతావు అని అంటూ చెప్తాడు. ఇక ఎవరి ప్రాణాలతో నాకు అవసరం లేదు, నా ప్రా నా ప్రేమే నాకు ముఖ్యం అని అంటూ, అందుకే నేను శౌర్య గారితో వెళ్ళిపోతున్నాను, లేచిపోతున్నానని రాసి సంతకం చేయని అంటే రామలక్ష్మి అది చేస్తుంది. ఇక అప్పుడే ఆ పేపర్ తీసుకొని ఇలా అంటాడు రఘురామ్, అందరూ మేము చచ్చిపోయినా సరే నీ ప్రేమే నీకు ముఖ్యం కదమ్మా, ఇక రేపు నన్ను ఎవరైనా వచ్చి నీ కూతురు లేచిపోయిందా అని అడిగితే లేదు నాకు చెప్పే పోయింది అని నేను ఈ లెటర్ చూపిస్తానమ్మా, మొత్తం చెప్పకుండా పోయిందంటే నా పరువు ఏమవుతుంది చెప్పు, అందుకనే నేను ఇదైనా చూపించుకోగలను కదా అందుకనే అని అంటూ చెప్తాడు. రామలక్ష్మి కాళ్ళు పట్టుకొని, నాన్న ఏదేంటి నాన్న, మీకు నేను అలాంటి పెద్ద తప్పు చేస్తానని ఎలా అనిపిస్తుంది నాన్న, నేను ఎప్పటికీ అలాంటి తప్పుడు పని చెయ్యను నాన్న, మిమ్మల్ని కాదని నేను ఇలాంటి నిర్ణయాలు తీసుకోను కదా నాన్న, నేను అలా చెయ్యాలని ఎప్పుడూ ఆలోచించలేదు నాన్న, నన్ను నమ్మండి నాన్న అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే రఘురామ్ ఇలా అంటాడు, నిన్ను ఎలా నమ్మమంటావమ్మా, అలాగే నమ్మాను ఇన్ని రోజులు, కానీ ఇప్పుడు నీ మీద నమ్మకం పోయింది పూర్తిగా అని అంటాడు. అలా అనేసరికి రామలక్ష్మి ఏడుస్తూ కాళ్ళు పట్టుకొని, లేదు నాన్న నేను తప్పు చేయాలి అనుకోలేదు నాన్న అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే రఘురామ్ అక్కడి నుంచి, నువ్వు ఏం చేస్తావో నీ ఇష్టమమ్మా, మా ప్రాణాలు అందరి ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి అని అనేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి ఏడుస్తూ ఉండగా జానకి అక్కడికి వస్తుంది. జానకిని చూడగానే రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే అప్పుడు జానకి ఇలా అంటుంది, రామ ఏమైందమ్మా జానకి. రామలక్ష్మి ఏడుస్తూ జానకిని ఇలా గట్టిగా హక్ చేసుకొని ఏడుస్తూ, అమ్మ నాన్న నన్ను నమ్మట్లేదమ్మా, నేను ఎంత చెప్పినా నాన్న నన్ను నమ్మట్లేదు, నేను నేను ప్రూఫ్ చేయటానికి నా దగ్గర సాక్ష్యం ఏమీ లేదు కదమ్మా, ఆధారాలు లేవు, నేను నాన్నని ఎలా నమ్మించాలమ్మా, నా వల్ల కావట్లేదు అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చారు ఏమో ఇంట్లో నుంచి అలా పడుకొని ఉంటుంది కదా, శ్రీను వస్తూ ఉండటం చూసి ఇంకా అప్పుడే కావాలని లేచి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. బెడ్షీట్స్ పిల్లో తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే శ్రీను చూస్తాడు, ఇదేంటి ఎక్కడికి వెళ్తుంది అనుకొని, ఏ ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, నేను ఇక్కడ ఉన్నా బయట ఉన్నా ఒకటే కదా, ఈ గదిలో ఉండి ఏం చేస్తాను, అందుకే అలా బయట వెళ్ళి హాల్లో పడుకుంటాను అని చారు అంటుంది. అప్పుడు శ్రీను అంటాడు, ఏంటి ఓవర్ చేస్తున్నావు, ఇక్కడ పడుకో అని సీరియస్గా అంటాడు. వెనక్కి తిరిగి చూసేసరికి నవ్వుతూ ఇక్కడ పడుకో అంటున్నా అని అంటూ శ్రీను అంటాడు. ఇక అప్పుడు చారు అంటుంది, అంత నీ ఇష్టమేనా, అంత నీ ఇష్టమేనా, మీరు ఎలా చెప్తే నేను అలా చేయాలా, ఈ మీరు నేను ఇక్కడ పడుకుంటే ఏంటి ప్రయోజనం, నీతో ఏమైనా ప్రేమగా ఉన్నానా ఏంటి, అదే బయట పడుకుంటే అయిపోతుంది కదా అని అంటే మనసులో అనుకుంటాడు, బయట మావయ్య కానీ చూశాడు అంటే మళ్ళీ నన్ను తిడతాడు, నా దగ్గరికి పంపిస్తాడు, అదేదో ఇక్కడే పడుకోమని చెప్తే అయిపోతుంది అనుకుని, అదేం కాదు నువ్వు ఇక్కడే పడుకో అని అంటూ శ్రీను అంటాడు. ఇక అప్పుడే చారు అంటుంది, లేదు నేను ఇక్కడ పడుకోను, వెళ్ళి బయట పడుకుంటా అంటే ఇంకా చేతిలో ఉన్న బెడ్షీట్స్ అన్ని లాక్కొని ఇక్కడ పడుకుంటావా లేదా చూడు నేనేం చేస్తాను అని సీరియస్గా అనటంతో ఇక అప్పుడే చారు సరే సరే పడుకుంటా అనేసి ఇంకా అక్కడే పడుకుంటుంది. ఇక శ్రీను కింద పరుచుకొని పడుకుంటాడు. అప్పుడు చారు మళ్ళీ ఇలా లేచి శ్రీను వైపు చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, చ చూసావా ఎంత అందంగా ఉన్నాడో, ఇంత అందంగా ఉన్నాను నేను కూడా, నన్ను చూసి నీకేమనిపించట్లేదా బావా అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న రోజ్ ఫ్లవర్ తీసుకుంటుంది. తీసుకొని దానికి ముద్దు పెట్టి ప్రేమగా అలా శ్రీను వైపు చూస్తూ చూడటానికి ఎంత అందంగా ఉన్నాడో, నేను ఏం చెప్పినా చేయడు చ అని అనుకుంటుంది. ఇక ఫ్లవర్ తీసుకొని దానికి ముద్దు పెట్టి శ్రీనుకి ఇలా విసిరి కొడుతుంది. అప్పుడు శ్రీను కళ్ళు తెరిచి చూసేసరికి చారు నవ్వుతూ చూస్తుంది. చారుని చూసి ఏయ్ ఏంటి పిచ్చి పనులు, సైలెంట్గా పడుకో అని శ్రీను అంటాడు. అప్పుడే చారు అబ్బా బావా నేనేం చేయను, ఆ రోజ్ ఫ్లవర్కి తెలియదు కదా నీ మీద పడకూడదు అనేసి, అందుకనే అది పడింది అని అంటూ చారు అంటుంది. ఇక అప్పుడే శ్రీను అటువైపు తిరిగి పడుకుంటాడు. ఇక అక్కడ ఉన్న గ్రేప్స్ తీసుకుంటుంది. తీసుకొని ఇంకా ఇలా తీసుకొని కొడుతుంది. కొట్టేసరికి ఇక అప్పుడే శ్రీను నిన్ను సైలెంట్గా పడుకోమని చెప్పాను కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని కోపంగా అరుస్తాడు. అలా అరిచేసరికి ఇక అప్పుడు చారు అంటుంది, ఆ ద్రాక్షకి ఏం తెలుసు బావా, అది కూడా పడిపోయింది నీ మీద అని అంటుంది. ఇక ద్రాక్షని ఇలా కొరుక్కుని తింటూ ఉంటుంది. అబ్బా ఎంత బాగుందో, ఎంత టేస్టీగా ఉందో అని అంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే అని శ్రీను అంటే చారు అంటుంది, నిన్నెక్కడన్నాను బావా, నేను ద్రాక్ష కోసం అంటున్నా, ఇది భలే టేస్టీగా ఉంది అని అంటుంది. అలా అనేసి ఇంకా అలా తింటూ ఉంటుంది. ఇక శ్రీను మళ్ళీ వెళ్ళకిలా పడుకుంటాడు. అక్కడ ఫ్యాన్ గాలికి శ్రీను ఇలా బొడ్డు కనిపిస్తూ ఉంటుంది. అది చూస్తూ ఇంకా నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక పెద్ద యాపిల్ తీసుకుంటుంది. అది తీసుకొని విసిరి కొడదామని అనుకుంటూ ఉంటుంది. సడన్గా శ్రీను కళ్ళు తెరిచి చూస్తాడు. తెరిచి చూసేసరికి యాపిల్ పట్టుకొని ఉంటుంది. అది చూసి కోపంగా చూసేసరికి ఆ ఇది అలా వేయటానికి కాదు అని అంటూ ఉంటే, నువ్వు నేను మామూలుగా లేదు నీదు అని పైకి లేచి సీరియస్గా తిడుతూ ఉంటాడు. ఏంటి ఓవర్ చేస్తున్నావు, సైలెంట్గా పడుకోమని చెప్పనా, లే నువ్వు వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో అని అంటాడు. అలా అనేసరికి అందుకే చెప్పాను ముందే నేను వెళ్ళిపోతాను అని, కానీ నువ్వు విన్నావా అని చారు అంటుంది. ఇక అలా అనేసి కోపంగా అలా చూస్తూ ఉంటుంది. పోవే పో బయటికి వెళ్ళిపో అని అనేసరికి ఇంకా అప్పుడే శ్రీను లుంగి మొత్తం లాగేసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడే శ్రీను అమ్మో అని చెప్పి ఇలా పట్టుకుంటాడు. ఇక అప్పుడే అమ్మయ్య షార్ట్ ఉంది, షార్ట్ వేసుకున్నాను కాబట్టి బతికిపోయాను, లేదంటే దీని చేతుల్లో ఈరోజు అని అనుకుని చా ఈ తింగర్ది అసలు ఇప్పుడు బయట పడుకుంటే మావయ్య కానీ చూశాడు అంటే నన్ను తిడతాడు కదా, ఇప్పుడు ఏం చేయాలి చా అని చెప్పి శ్రీను ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చారు వెళ్ళి బయట పరుచుకొని పడుకుంటుంది. ఇక అప్పుడే పార్వతి వచ్చి చూస్తుంది. అప్పుడు పార్వతి చూసి ఇలా అనుకుంటుంది, అయ్యయ్యో చారు బయట పడుకుంటుంది, ఇప్పుడు బావగారు కానీ చూశారు అంటే పెద్ద గొడవ జరిగిపోతుంది. ఇప్పుడు వదినకి విషయం చెప్పాలి అనుకుని పద్మ దగ్గరికి వస్తుంది. పద్మ పడుకొని ఉంటుంది. వదిన వదిన అని డోర్ కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మ లేచి వచ్చి, అబ్బా ఏంటి పార్వతి పడుకోనివ్వకుండా ఈ టైంలో లేచావే లేపావేంటి అని అంటూ ఉంటే, ఒకసారి నువ్వు అలా చూడు వదిన, చారు బయట హాల్లో పడుకుంది అని అంటూ పార్వతి చెప్పేసరికి ఇక అప్పుడు పద్మ ఒక్కసారిగా ఇదేంటే మళ్ళీ పడుకుంది అని అంటే, ఆ నిన్న అంత చెప్పాము మళ్ళీ ఇప్పుడు చారు మళ్ళీ అక్కడే పడుకుంది. అసలు ఆతి చెప్పింది కదా బావగారు చూసి తిడితే శ్రీను తనకి దగ్గర అవుతాడని అదే ప్లాన్తో తనలా చేస్తుంది వదిన అని అనేసరికి ఇదెక్కడ కొంప ముంచుతుంది, నీ దీనివల్ల నాకు రోజు హార్ట్ అటాక్ ఒక్కసారన్నా వచ్చి పలకరించిపోతుంది నన్ను అని అంటూ పద్మ బాధపడుతూ ఉంటుంది. ఏం చేయాలి ఇప్పుడు నేను, ఇది నా ప్రాణాలను తీసేస్తుంది అని అంటూ దాన్ని ఎలాగోలాగా అక్కడి నుంచి పంపించేద్దాం పదా అని అంటూ ఉంటే, లేదు వదిన అది మాత్రం వెళ్ళదు, మనం ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు దాని పక్కనే పడుకున్నాము అంటే ఇంకా ఏ దోమలు కుట్టో ఇంట్లో నిద్ర పట్టలేదు, అందుకే ఇలా పడుకున్నామని మనం కవర్ చేయొచ్చు వదిన అంటే, అయితే సరే పద మన ఇద్దరం అక్కడే పడుకుందాం, నేను ఆయనతో చెప్పేసి వస్తా అంటే, మా ఆయన నేను లేకపోతే పడుకోడు వదిన అని పార్వతి అంటే, నీ మొహం రావే బయట పడుకుందాం అని అనేసరికి సరే సరే ఏదో ఒకటి చెప్పేసి వస్తానులే అని అంటూ పార్వతి అంటుంది. ఇక పార్వతి తన గదికి వెళ్ళిపోతుంది. పద్మ వెంకట్రావు దగ్గరికి వస్తుంది. ఇలా పద్మ లోపలికి వస్తూ ఉంటే వెంకట్రావు వినేసా మొత్తం వినేశాను అని అనేసరికి పద్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. వినేశాడా ఏంటి అనేసి. ఇక అప్పుడే వెంకట్రావు ఇలా అంటూ ఉంటాడు, ఇంకా రే వెళ్తాన్రా, మా ఆవిడ అది పెద్ద రాక్షసి బ్రహ్మ రాక్షసిరా, తిడుతుంది కొడుతుంది అని అంటూ చెప్తూ ఉంటే, ఇంకా నా తాగి నుంచి నా గురించి ఇలా బయట చెడుగా చెప్తావా, నీ సంగతి చెప్తా అని పద్మ కొడుతుంది. ఇంకా అక్కడ పడుకున్న అతన్ని బెడ్షీట్స్ తీసుకొని బయటికి వస్తుంది పద్మ. ఇక అప్పుడే పార్వతి తన గదికి వెళ్ళి శివరాంతో, ఏమండి నేను బయట పడుకుంటానండి అంటే, ఎందుకే బయట ఎందుకు పడుకుంటావు అంటే, ఇక్కడ నిద్ర పట్టట్లేదండి అని అంటే, నిద్ర ఎందుకు పట్టట్లేదు నేను పడుకుంటున్నా కదా అంటే, మీరు పడుకుంటే నాకు నిద్ర వస్తుందా ఏంటి, నాకు రావట్లేదు, మీరు వెళ్ళి నేను వెళ్ళి బయట పడుకుంటాను అని పార్వతి అంటే లాగి ఒకటి చంప మీద కొడతాడు. ఏంటండి ప్రతిదాన్ని కొడతారు అంటే, నిన్ను కొట్టాలా చంపాలా, మూసుకొని పడుకో అని అంటాడు. అలా అనేసరికి అది కాదు అని అనే అని అనేసరికి ఇంకా శివరాం ఇంకా ఇది తీసుకొని కొడతా అనేసరికి వెళ్ళి పడుకుంటుంది. ఇంకా అప్పుడే కంగారు పడుతూ ఇంకా మళ్ళీ శివరాం నిద్రపోతాడు. అప్పుడు పార్వతి కాసేపు చూసి ఏమండి ఏమండి అని మెల్లగా పిలుస్తుంది. అయినా సరే శివరాం పడుకొని ఉన్నాడని చెప్పి బెడ్షీట్స్ పిల్లో తీసుకొని అక్కడి నుంచి మెల్లగా బయటికి వచ్చేస్తుంది పార్వతి. ఇక చారు అలా పడుకొని ఉంటుంది. పద్మ అక్కడికి వస్తుంది. అలాగే పార్వతి ఇద్దరు కూడా ఇంట్లో నుంచి మెల్లగా బయటికి వస్తారు. చారు మాత్రం హ్యాపీగా బయట పడుకొని సంతోషంగా అలాగే నిద్రపోతూ ఉంటుంది. రఘురాం ఎప్పుడు చూస్తాడా, ఎప్పుడు చెప్తే నేను ఇక్కడ నుంచి వెళ్తానా అనేసి చాలా సంతోషంగా ఉంటుంది తను. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.